కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మన్యంవారిపాలెం గ్రామానికి చెందిన తూర్పు కాపుల సంఘం 20 కుటుంబాలు జగ్గంపేట రావులమ్మ తల్లి ఆలయం వద్ద జగ్గంపేట నియోజకవర్గం అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ నెహ్రూ పార్టీ కండువాలతోటి టీడీపీలోకి స్వాగతం పలికారు. అనంతరం కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతో బీసీలకు ఎంతో అనుబంధం ఉందని, బీసీలకు ఆదుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం అని, రేపు రాబోయే రోజుల్లో బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయల పెన్షన్, బీసీలకు కులవృత్తులను ప్రోత్సహిస్తూ ఆదరణ పథకం, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటుందని, బీసీ డిక్లరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, కాబట్టి బీసీలందరూ రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని, కాకినాడ ఎంపీ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ శ్రీనివాస్ కు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించి ఈ రాక్షస పాలన అంతం చేద్దామని ఆయన అన్నారు.
అప్పలరాజు గారు.
బ్రదర్స్ బ్రదర్స్ బ్రదర్స్.
తమ్ముడు ముందు శేఖర్ సైడ్
గోవిందపురం.
కొండంత బలం మాకు.
మన్నేరుపాలెం జాయినింగ్.
నువ్వు అటు వెళ్ళిపో.
మన్నేరుపాలెం.
ఇటు వెళ్ళిపోతే వీళ్ళ నుంచే పడతాను. వీడియో అది.
బ్రదర్స్ కలయిక. జోహార్ జోహార్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రవి ఓయ్ రవి, కలగుంది నీకు. అప్పలరాజు.
అలా అలా అలాగే.
పేరు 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 DJ Tillu పేరు.